హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు స్వామి వివేకానంద జీవితం చివరి రోజు. శరీరాన్ని త్యజించడం గురించి ఈరోజు తెలుసుకుందాం. స్వామి వివేకానంద తిరిగి స్వదేశానికి రావటానికి దొరికిన మొదటి ఓడనెక్కి స్వామీజీ ఒంటరిగా ఇండియా వచ్చేశారు. ఆయన వస్తున్నట్లు ఎవరికీ చెప్పలేదు. మాతృభూమిని చూడగానే చాలా ఆనందించారు. పంతొమ్మిది వందలు డిసెంబర్ తొమ్మిదవ తేదీన రాత్రి బేలూరు మఠం చేరుకున్నారు. వచ్చి రావడంతోనే ఆయన ఒక దుర్వార్త విన్నారు. తనకై భారతావనికి సేవ చేయటానికై తన దేశాన్ని, వృత్తిని అన్నిటినీ వదిలి తనతో వచ్చిన జేహెచ్ సెవియర్ మరణించారు. సెవియర్ దంపతులు హిమాలయాల్లోని మాయావతి ఆశ్రమంలో ఉండేవారు. తన శిష్యురాలైన మిసెస్ సెవియర్ను ఓదార్చటానికి కొన్ని రోజులు మాయావతికి బయలుదేరినారు. అది చలికాలం. హిమాలయాల్లో తీవ్రమైన మంచు వర్షాలు పడే కాలం. అయినా స్వామీజీ వెనుదీయక పంతొమ్మిది వందల ఒకటి జనవరి మూడవ తేదీన మాయావతి చేరుకున్నారు. అక్కడ ఉన్న వారంతా స్వామీజీని చూసి ఎంతో ఆనందపడ్డారు. అక్కడ రెండు వారాలు గడిపి బేలూరు మఠం తిరిగి వచ్చారు స్వామీజీ. బేలూరు మఠంలో ఏడు వారాలున్న తర్వాత అప్పటికి తూర్పు బెంగాల్ రాష్ట్రంలో ఢాకా వెళ్ళారు. స్వామీజీ వాళ్ళమ్మ కూడా ఆయనతో ఈ యాత్ర చేశారు. వందల మంది స్వామీజీని చూడటానికి వచ్చారు. వారు రెండు ఉపన్యాసాలిచ్చారు. కొన్ని పుణ్యక్షేత్రాలను దర్శించి గువహాటీ వచ్చి అక్కడ మూడుసార్లు ఉపన్యసించారు. తర్వాత స్వామీజీ షిల్లాంగ్ వెళ్ళి ఒక ఉపన్యాసం ఇచ్చారు. మే నెలలో స్వామీజీ బేలూరు మఠానికి తిరిగి వచ్చారు. ఆయన మామూలు దినచర్య మొదలైంది. ఎంతో మందికి దర్శనమిచ్చి మాట్లాడటం, సన్యాసి బ్రహ్మచారులకు తరగతులు నిర్వహించటం దాంట్లో భాగాలు. చాలాసార్లు స్వామీజీ భక్తి కీర్తనలు పాడేవారు. మఠంలో జీవనానికి కొన్ని నిర్దిష్ట నియమాలు పెట్టారు. అందరూ విని పాటించేటట్లు చూసేవారు. స్వామీజీ రోజు తెల్లవారుజామున చాలా ముందుగా లేచేవారు. ధ్యానం చేసుకున్నాక తోటలో తిరుగుతూ ఆవులను చూస్తూ భక్తులకు జరిగే వంటలని పర్యవేక్షిస్తూ ఉండేవారు స్వామీజీ. ఆయన చాలా జంతువులను పెంచేవారు. భాషు అనే కుక్క ఉండేది. హంసి అనే ఆడమేక ఉండేది. అలాగే కొన్ని ఆవులు, ఒక గొర్రె, కొన్ని బాతులు, ఒక జింక, ఒక కొంగ, మాతృ అనే ఒక మేకపిల్ల మొదలైనవి ఉండేవి. స్వామీజీ వీటన్నిటినీ ప్రేమించేవారు. ఆ జంతువులు కూడా స్వామీజీని బాగా ప్రేమించేవి.
మాతృ అయితే స్వామీజీ ఎక్కడికెళ్తే అక్కడికి వెళ్ళేది. ఆయన గదిలో కూడా పడుకునేది. కానీ అన్ని జంతువులకి నాయకుడు భాషు. ఒకసారి ఆ కుక్క చేయకూడని ఒక పని చేసింది. మఠంలోని వారు దాన్ని గంగకి అవతలి ఒడ్డున దింపి వదిలి వచ్చేశారు. కానీ అది మళ్ళీ ఒక పడవలోకి ఎక్కింది. ఆ పడవవారు దాన్ని దింపటానికి ప్రయత్నించినప్పుడు గట్టిగా మొరుగుతూ అతన్ని భయపెట్టింది. అలా అది పడవలో మళ్ళీ మఠానికి చేరుకుంది. మరుసటి రోజు అది స్వామీజీ తలుపు వద్ద పడుకొని ఉండటం చూసి స్వామీజీ దానికి అభయమిచ్చారు. పంతొమ్మిది వందల ఒకటి అక్టోబరులో బేలూరు మఠంలో దుర్గాపూజ జరిగింది. శ్రీ రామకృష్ణుల భక్తులందరూ వచ్చారు. దుర్గాపూజ చాలా వైభవంగా జరిగింది. వందల మంది ప్రజలు ఏ భేదాలు లేకుండా కలిసి ప్రసాదం తీసుకున్నారు. తర్వాత స్వామీజీ లక్ష్మీ పూజ, కాళీ పూజ కూడా చేయించారు. ఆ సంవత్సరం చివరి రోజుల్లో జపనీయ పండితులు స్వామీజీని దర్శించటానికి మఠానికి వచ్చారు. జపాన్లో జరగబోయే విశ్వమత మహాసభల్లో పాల్గొనమని ఆయన్ని ఆహ్వానించడానికి వచ్చారు వారు. స్వామీజీకి వెళ్ళాలనే ఉన్నా అప్పటికే అధిక శ్రమ వల్ల విశ్రాంతి తీసుకుంటున్నందువలన వెళ్ళలేనని చెప్పారు. అయినా వారిలో ఒకాకురా అనే ఒక సుప్రసిద్ధ పండితునితో కాశీ, బోధగయా యాత్రకు వెళ్ళారు. కాశీలో ఎంతో మంది ఆయన దర్శనార్థమై వచ్చారు. కాశీలో ఒక మఠాన్ని స్థాపించటానికి బింబా మహారాజు కొంత ధనాన్ని కానుకగా ఇచ్చారు. స్వామీజీ అందుకు సమ్మతించి శివానంద స్వామిని అక్కడికి వెళ్ళి మఠం స్థాపించవలసినదిగా ఆజ్ఞాపించారు. కాశీలో వివేకానంద స్వామిచే ప్రేరేపింపబడిన కొంతమంది యువకులు ఒక చిన్న ఇల్లు అద్దెకు తీసుకొని పేదలు, వృద్ధులు, అనాథలు మొదలైన వారికి సహాయం చేయసాగారు. స్వామీజీ వీరిని చూసి ఆనందించారు. తర్వాత స్వామీజీ బేలూరు మఠం తిరిగి వచ్చేశారు. అక్కడొక ఆసక్తికరమైన ఘటన జరిగింది. స్వామీజీ గదిలో చాలా లావుగా ఉన్న ఎన్సైక్లోపీడియా బ్రిటానియా కొత్త ముద్రణ ప్రతులు ఇరవై ఐదు సంపుటనాలు ఉన్నాయి. అవి కొని పది రోజులయింది. స్వామీజీ గృహస్థ శిష్యుడొకడు వాటిని చూసి, బాబోయ్, ఇంత లావు పుస్తకాలే! ఒక జీవిత కాలంలో ఎవరూ ఇవన్నీ చదవలేరు అని ఆశ్చర్యపోతూ అన్నాడు. అందుకు స్వామీజీ, అదేంటి, నేను పది సంపుటనాలు ఇప్పటికే చదివేశాను. కావాలంటే వాటిలో నుంచి ప్రశ్నలు వేయి, సమాధానమిస్తానన్నారు. శిష్యుడు నమ్మలేక ఆ పది సంపుటనాల నుండి ప్రశ్నలు సంధించాడు. స్వామీజీ వాటికన్నిటకు పుట సంఖ్యలతో సహా సరైన సమాధానాలు చెప్పేసరికి శిష్యుడు నోరు వెళ్ళబెట్టాడు. స్వామీజీ అద్భుతం! ఇది ఎలా సాధ్యం? దీని రహస్యం ఏమిటి? అని అడిగాడు. అందుకు స్వామీజీ.
అఖండమైన ఏకాగ్రత, అఖండమైన బ్రహ్మచర్యము దీని రహస్యాలని తెలియజేశారు. ఎవరు అఖండ బ్రహ్మచర్యం పాటించినా ఇంతటి మేధస్సు వారి సొంతమవుతుందని చెప్పారు. వివేకానంద స్వామి జీవితంలో చివరి నెలలు బేలూరు మఠంలో గడిపారు. తన తుది శ్వాస వరకు ప్రజలని చైతన్యవంతుల్ని చేసి తమ కాళ్ళ మీద తాము నుంచోగలిగేటట్లు చేయటం కోసం శ్రమించారాయన. ప్రజలందరినీ స్వామీజీ అమితంగా ప్రేమించేవారు. వారికి ఏ విధంగానైనా ఉపయోగపడగలిగితే తాను వెయ్యి నరకాలకైనా వెళ్ళటానికి సిద్ధమనేవారు. ఈ దేశంలో ఒక్క మనిషైనా కాదు, ఒక కుక్కైనా పస్తు ఉండాల్సి వచ్చేంత కాలం మన ధర్మం, తపస్సు అంతా ఆ నోటికి అన్నం పెట్టడమే అనేవారు. మతం ముసుగులో అంటరానితనం, కుల పట్టింపులు మొదలైన ఎన్నో అనవసర విషయాలు, తప్పుడు భావనలు, మూఢనమ్మకాలు చెలామణి అవుతూ దేశాన్ని నిర్వీర్యం చేస్తున్నాయని, నిజమైన మతం లేదా ధర్మం మనిషిని భగవంతుని వద్దకు చేర్చే మార్గాలని, అందుకు త్యాగం, సేవ, వ్యాకులత వంటివే సాధనలని వక్కాణించారు. స్వామీజీ ఎక్కువ కాలం జీవించదలుచుకోలేదు. ఎన్నోసార్లు తమ శిష్యులకి, స్నేహితులకి తాను త్వరలో ఈ ప్రపంచాన్ని వదిలి వేయబోతున్నట్లుగా పరోక్షంగా చెప్పారు. కానీ ఎవరూ ఇంత త్వరగా ఆ ముహూర్తం వస్తుందని అనుకోలేదు. నేను నలభై చూడను అని జోసెఫిన్ ముక్లౌడ్ అనే స్నేహితురాలితో స్వామీజీ స్పష్టంగా చెప్పారు. తన అంతిమ దినానికి వారం రోజుల ముందు ఒక శిష్యుణ్ణి పిలిపించుకొని పంచాంగం చదవమన్నారు. సరిగ్గా ఆయన శరీరత్యాగం చేసిన రోజు వద్దకు వచ్చినప్పుడు ఇక చాలని అతన్ని పంపివేశారు. ఆ రోజుకి మూడు రోజుల ముందు స్వామీజీ ప్రేమానంద స్వామి అనే సోదర సన్యాసితో కలిసి బయట నడుస్తూ ఒకచోట ఒక బిల్వ వృక్షాన్ని చూపించి తాను దేహత్యాగం చేసినప్పుడు ఆ చెట్టు కింద తన శరీరాన్ని అగ్నికి ఆహుతి చేయమని ఆజ్ఞాపించారు. అక్కడే ఈనాడు వివేకానంద స్వామి సమాధి మందిరము ఒకటి వెలసి ఉంది. అది పంతొమ్మిది వందల రెండు జూలై నాలుగవ రోజు. ఆ రోజు స్వామి ప్రొద్దున శ్రీరామకృష్ణుల మందిరానికి వెళ్ళి తన అలవాటుకి భిన్నంగా అన్ని కిటికీలు తలుపులు మూసుకొని మూడు గంటల సేపు గాఢ ధ్యానంలో గడిపారు. ఆ తర్వాత అమ్మవారిపై ఒక మనోహరమైన కీర్తన పాడుతూ మేడ దిగారు. కొంతసేపు మఠంలోని ఖాళీ స్థలంలో పచార్లు చేశారు. ఆ తర్వాత దినచర్యకు భిన్నంగా సన్యాసులందరితో కలిసి భోజనం చేశారు. మధ్యాహ్నం భోజనం తర్వాత బ్రహ్మచారులందరికీ సంస్కృత వ్యాకరణంపై రెండు గంటల పాటు ఒక తరగతిని నిర్వహించారు. తర్వాత ప్రేమానంద స్వామితో, కలిసి బయట కొంత దూరం నడిచి వచ్చారు. ఆ సమయంలో మఠంలో ఒక వేద విద్యాలయం నెలకొల్పాలనే తన ఆలోచనని ప్రేమానంద స్వామితో వ్యక్తపరిచారు. బయట నుండి వచ్చాక ఇతర సన్యాసులతో స్వామీజీ కాసేపు మాట్లాడాడు. సంధ్యా సమయం శ్రీరామకృష్ణులకి ఆ రాత్రిక సేవ జరిపేందుకు ముందు శంఖం పూరించడం జరిగింది. స్వామీజీ తన గదికి వెళ్ళి గంగకు అభిముఖంగా కూర్చొని ధ్యానముద్ర ధరించారు. ఒక గంట తర్వాత స్వామీజీ శిష్యుణ్ణి పిలిచి గాలి విసరమన్నారు. ఆయన మంచంపై పడుకున్నారు. స్వామీజీ చేయి కొంచెం కంపించింది. రెండుసార్లు దీర్ఘంగా ఊపిరి పీల్చారు. కొంతకాలానికి స్వామీజీ కదలలేకపోయేసరికి శిష్యుడు ఇతరుల్ని పిలిచాడు. పరీక్షిస్తే స్వామి దేహంలో ఊపిరి లేదని గ్రహించారు. స్వామీజీ ఇక శాశ్వతంగా ఆ శరీరాన్ని వదిలివేశారు. స్వామీజీ తన జీవితాంతం ఎంతో శ్రమపడి కష్టపడి పనిచేశారు. ఆయన భౌతిక జీవితం ముగిసింది. కానీ ఆయన పని కొనసాగుతూనే ఉంది. లేవండి, మేల్కొనండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి అని తన దేశ ప్రజలకి పిలుపునిచ్చారు. వారంతా ఆ పిలుపు విన్నారు. భరతమాత మేల్కాంచింది. ఆయన భావజ్వాలతో మొదలైన నవభారత నిర్మాణం దేశానికి స్వాతంత్రం రావటంతోనే కాక ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది.
విన్నారు కదా, స్వామి వివేకానంద జీవితం ఇంతటితో పూర్తయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.